Welcome to Siti Daily News. Luxettipet పట్టణంలో యాభై సంవత్సరాల తర్వాత పదవ తరగతిలో చదువుకున్న స్నేహితులంతా ఒకచోట కలిశారు. ఇది వింటేనే ఔరా అని అబ్బురపరుస్తుంది కదా. లక్షెట్టిపేట పట్టణంలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సంవత్సరంలో పదవ తరగతి చదువుకున్న ఆనాటి విద్యార్థులంతా పట్టణంలోని కేఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. యాభై ఏళ్ల తర్వాత ఆనాటి స్మృతులు, జ్ఞాపకాలను ఒకరినొకరు చూసుకొని నన్ను గుర్తుపట్టావా అంటే నన్ను గుర్తుపట్టావా అంటూ పలకరించుకున్నారు. చిన్ననాటి చిలిపి పనులు, గొడవలను, విద్యార్థి దశలో ఏం జరిగినాయో అన్ని స్నేహితుల మధ్య ఒకరినొకరు నెమరు వేసుకొని ఆనందోత్సవాల మధ్య పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించుకున్నారు. గురువులను ఆత్మీయంగా మేళతాళాలతో వేదిక మీదకి ఆహ్వానించి వారికి పూలమాలతో సత్కరించి విద్యార్థి దశలో ఒక్కో జ్ఞాపికలను గురువులకు అందజేశారు. ఆటపాటలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో గడిపారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు పదవ తరగతి బ్యాచ్ ఆర్గనైజర్లుగా చుంచు సదానందం, వజ్జల ప్రకాష్, జీవన్ రావు, సత్యనారాయణ గౌడ్, విద్యాసాగర్ రెడ్డి, డాక్టర్ జగదీష్, శంకర్, కాసం ప్రభాకర్, బొద్దుకూరి శంకరయ్య, వజ్జల రవీందర్, పల్లెర్ల కాశీనాథం, సంధ్యారాణి, లక్ష్మి, మంజుల, ఆండాలమ్మ, వాణి, రమ, సుమతి తదితరులు పాల్గొన్నారు.
కరతాళ ధ్వనులతో.
ఓకే.
దయచేసి ఎవరైనా స్టేజ్ కాడికి రాని వాళ్ళు, ఇంట్లో ఉన్న వాళ్ళు దయచేసి రాగలరు. ఎందుకంటే.
మా డాడీ గారు చేసిన డ్యూటీస్ అన్నీ సార్ చేశారు, మన చేశారు నాన్ ఫార్మల్ ఎడ్యుకేషన్ పీఓ. జనరల్గా టీచర్స్ పిల్లల్ని చాలా జాగ్రత్తగా పెంచుతారు భయంతో, అది లైఫ్ లాంగ్ ఉంటుంది సార్. ఆ సంస్కారమే ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్గా వచ్చింది మీరు ఇస్తున్న ఈ ప్రోగ్రాం. చిన్నప్పుడు గురువు గారు అందరూ మీకు నేర్పిన సంస్కారం రిటర్న్ గిఫ్ట్గా ఇప్పుడు మీరు చేస్తున్న ప్రోగ్రాం అండి. అది మన దాంట్లో ఫీడ్ అయి ఉంటుంది చిన్నప్పుడు. ఇప్పుడు లాయర్ సార్ అన్నట్టు ఆ రోజు చేంజ్ అనేది వస్తుంది. నెట్ దొంగతనం చేసిన సార్ అని చెప్పారు కదా సారు, క్షమించడమే క్షమించడం జరగగానే ఆ రోజు మార్పు వస్తుంది, అది లైఫ్ లాంగ్ ఉంటుంది. అది ఒక చిన్న క్షణం, ఒక క్షణంలో ఒక మార్పు వస్తుంది, ఆ మార్పు లైఫ్ లాంగ్ ఉంటుంది అది సంస్కార రూపంలో. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే నైన్త్ క్లాస్లో నేను మ్యాథ్స్ పేపర్ అవుట్ చేసిన. నేను అవుట్ చేస్తే మా మ్యాథ్స్ టీచర్ నన్ను బాగా చేవాట్లు పెట్టిండు. నేను ఎంఎస్సి మ్యాథ్స్ దాకా వెళ్ళిన నేను Osmania University regular batch entrance. అట్లా అంటే మన తరం వాళ్లకు ఒక క్షణంలో ఒక మార్పు వస్తుంది, అది లైఫ్ లాంగ్ ఉంటుంది. అందుకే డాక్టర్లుగా వచ్చారు, లాయర్లుగా మంచి హోదాలో ఉన్నారండి. అది మీ గురువు గారు ఇచ్చినటువంటి సంస్కారం ఆ ఫీడ్ అయి ఉంది దీంట్లో, అది ఎప్పటికీ ఉంటుందండి, అది ఎప్పటికీ లైఫ్ లాంగ్ ఉంటుంది అది. వీళ్ళందరికీ నమస్కారం సార్. నారాయణరావు సార్ గారికి, లక్ష్మీరాజం గారికి, హరిచంద్రరావు సార్ గారికి, అబ్దుల్ రజాక్ ఖాలిక్ గారికి, కాంతయ్య సార్ గారికి, అందరికీ స్పెషల్గా పాదాభివందనాలు సార్. ఎందుకంటే మీరు నేర్పిన సంస్కారం స్ప్రెడ్ అయి ఉంది ఇక్కడ, పాజిటివ్స్ అనే వేవ్స్ స్ప్రెడ్ అయి ఉంది కాబట్టి దానికి నేను పాదాభివందనం చేస్తున్నాను సార్. ఒకటి సార్ అన్నట్టు అల్లరి చేస్తున్నారని చెప్పి రెడ్డి సార్ అన్నారు. ఆటోమేటిక్గా ఇక్కడ మీటింగ్ స్టార్ట్ కాగానే మన యొక్క ఆలోచన విధానం టెన్త్ క్లాస్కి వెళ్ళిపోతుంది, అల్లరి చేయాలని అనిపిస్తుంది. ఎవరింటికి వారు వెళ్ళినప్పుడు యజమాని మళ్ళా ఎవరు అల్లరి చేసినా భరించరు, నాకు తెలుసు ఆ విషయం. అల్లరి చేయాలన్న ఆలోచన వచ్చేస్తుంది, అక్కడికి వెళ్ళిపోతుంది మన మైండ్. అట్లయింది. మొన్న ఈ మధ్యలో మేము twenty five years S S C batch చేసింటే నిర్మల్లో చాలా చక్కగా చేసినామండి. బట్టినే ఇట్లా అందరూ.
విద్యార్థులందరం కలిసి గెట్ టుగెదర్గా పెడదామని దీనికి డాక్టర్ జగదీష్ అంకురార్పణ చేస్తే ప్రకాష్ నన్ను పిలిచి అరే మనం ఇలా చేద్దాంరా అంటే మేమంతా ఆలోచించి మహేందర్, జయరణ్ రావు అందరం ఆలోచించి సురేష్ అందరం లాస్ట్ జగదీష్కు టైం ఆయన ఆయన టైం ఆయన డాక్టర్ యూరాలజిస్టు, ఆయన అన్ని కిడ్నీలు మారుస్తూ ఉంటాడు అందరి. అటువంటి డాక్టరు మాకు ఫ్రెండ్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రోగ్రాంకు ఇంతమంది మా ఫ్రెండ్స్ వచ్చినందుకు మేము ఈ ఇన్వైట్ చేసి చేయంగానే, ఫోన్లలో మాట్లాడంగానే, మెసేజ్లు పెట్టంగానే మెసేజ్లు చూసి ఇంతమంది సుమంత్ గారు విజయవాడకి వెళ్ళి, అక్కడక్కడ అంతా హైదరాబాద్కి వెళ్ళి, ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇంతమంది వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మీరు మీడియా కానీ మీరంతా మాకు కోఆపరేట్ చేసినందుకు మీకు కృతజ్ఞతలు. ఈ మా గురువులు శ్రమ కూర్చి ఇక్కడ దాకా వచ్చి మాకు ఆశీర్వదించి మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకా కొంతమంది రావాల్సి ఉన్నది, ఇంకొక పది పదిహేను నిమిషాలు వస్తారు. వచ్చలు కూడా చేరుకున్నాడు ఇప్పుడే. కాబట్టి మిగతా వాళ్ళు వచ్చిన తర్వాత ఫోటో ఉంటుంది. నెక్స్ట్ ఫోటో అయిన తర్వాత లంచ్ కార్యక్రమం, లంచ్ కార్యక్రమం అయిన తర్వాత అందరం మళ్ళీ మళ్ళీ అందరం ఒక్కొక్కరు ఇంట్రడ్యూస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంట్రడక్షన్స్ కంటిన్యూషన్ ఉంటుంది. కాబట్టి పత్రికల వాళ్ళు మాకు ఈ సహకారం చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ.